హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఇదివరకు అసలు ఒక్క పని చేసేదాన్ని కాదనమాట. మేమైతే ముగ్గురు అక్క చెల్లెళ్ళం. ముగ్గురు అక్క చెల్లెల్లో నేను మూడవ దాన్ని. అందరికీ తెలిసిందే కదా, మూడో అమ్మాయి ఎలా ఉంటుంది, ఏంటి, ఒక్క పని చేయకుండా ఎలా ఉంటుంది, ఎలా తిరుగుతుంది అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే కదా. అదేవిధంగా నేను కూడా తిరిగాను అనమాట. నాకు ఒక్క పని వచ్చేది కాదు, నాకు అన్నీ అక్క వాళ్ళే చేసి పెట్టేవాళ్ళు. అలాగే అమ్మ ఉండేది, అమ్మ కూడా చేసి పెట్టేది. అయితే ఇక ఫుల్గా అయితే నేను ఇప్పుడైతే ఒక్క పని కూడా రాదు అనకుండా మొత్తం చేసుకోగలుగుతున్నాను. ఎలా చేసుకోగలుగుతున్నానో నాకే అర్థం కావట్లేదు అనమాట. ఇంట్లో అసలు ఒక్క పని చేసేదాన్ని కాదు. పెళ్ళైన తర్వాత దాని అంతటా అది ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇక ఆడపిల్ల అయ్యాక ఇక ఎంతేనేమో, ఇక పని అన్నది ఇక వాళ్ళ బ్లడ్లోనే ఉంటుంది అనుకుంటా. ఇక ఏ పనైనా అవలీలగా దాని అంతటా అదే వచ్చేస్తుంది, దాని అంతటా అదే చేసుకోగలుగుతున్నాను. అలాంటిది ఈరోజు నేనైతే బంగాళదుంపల చిప్స్ కూడా చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అసలు ఆ రోజు ఎంత ఎండ ఉందంటే ఒక్క పూటకే అసలు బంగాళదుంపలు అనేవి ఎండిపోయాయి. చూపించాను కదా, ఫస్ట్ అయితే గలగలమనే సౌండ్ ఆ మధ్యాహ్నమే వేశాను. మధ్యాహ్నం 12కో ఏమో వేసాను, ఈవినింగ్ 4కో 5కో తీసాను అనమాట. అంతే, ఇక అంత ఎక్కువగా డ్రై అయిపోయాయి, అంత ఎండ ఉందనమాట. మొత్తానికి బంగాళదుంప చిప్స్ అయితే సక్సెస్ఫుల్గా సక్సెస్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడని చెప్పేసి చేశాను. ఇక ఈ ప్యాకెట్స్ ఇవన్నీ తీసుకొచ్చి మా బాబుని అనారోగ్య పాలు చేయలేను నేనైతే, నా వల్ల అయితే కాదనమాట. ఇక అందుకని కొంచెం కష్టమైనా ఇష్టంగానే చేశాను అనమాట. ఇక ఏ పనైనా సరే మాకు ఒక ఈ పని వల్ల కొంతమందికి హెల్తీగా ఉంటుంది అనుకుంటే మాత్రం ఎంత కష్టమైనా సరే ఇష్టంగానే చేసుకోవాలి, తప్పదు. మరీ ముఖ్యంగా అందుట్లో ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చేది మన పిల్లలకే కదా. ఏ విషయంలో అయినా సరే మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారంటే ఏదైనా చేయాలి, తప్పదనమాట. వచ్చినా రాకపోయినా నేర్చుకొని మాత్రం చేసి పెట్టాలి. అదేవిధంగా నేనైతే ఈ బంగాళదుంప చిప్స్ అయితే అసలుగా నేను ఫస్ట్ టైం చేశాను. అది కూడా యూట్యూబ్లో చూసే చేశాను అనమాట. చాలా మంచిగా వచ్చాయి, సక్సెస్గా వచ్చాయి. అది నార్మల్ బంగాళదుంపలతోనే చేశాను. ఆ బంగాళదుంపలు కొనాలి, ఈ బంగాళదుంపలు కొనాలి అని చెప్పేసి అంటుంటే మనకి ఆ బంగాళదుంపలు ఎలా ఉంటాయో తెలీదు, వాటి మొహం ఎలా ఉంటుందో తెలీదు, ఆ చిప్స్కి వేసే బంగాళదుంపలు ఎలా ఉంటాయో కూడా తెలీదు. అందుకని చెప్పి నేను ఇంట్లో కూరకు వండుకునే బంగాళదుంపలతోనే మంచిగా కట్ చేసేసుకొని స్లైస్ చేసేసుకొని చేస్తాను అనమాట. మొత్తానికైతే వాటిని అయితే సక్సెస్ చేస్తాను. ఇక్కడైతే నా రొటీన్ చూపిస్తున్నాను అనమాట. నా నైట్ రొటీన్ అయితే చూపిస్తున్నాను. నాకు కనీసం కూరగాయలు కొనడం కూడా రాదనమాట. అలాగే ఒకసారి కూరగాయలు 2-3 టైమ్స్ వెళ్తే ఒకసారి ఇక తక్కువ రేటుగా ఉన్న కూరగాయలు ఎక్కువ ఎక్కువ రేటు పెట్టి తీసుకొచ్చేయడం. అంటే వాళ్ళు కూడా మొహం చూస్తే అర్థమవుతుందో ఏమో, ఈమెకి ఏం తెలియదు అని చెప్పేసి వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళ దగ్గరే తక్కువ ఉన్న రేట్లు ఎక్కువ ఎక్కువ చేసి చెప్పడం, కనీసం తగ్గమన్నా తగ్గకపోవడం అలాంటివి చేస్తూ ఉంటారు. ఒకసారి అలాగే చేసి మా వారితో తిట్లయితే తిన్నాను. ఇక ఆ రోజు నుంచి నేనైతే వెళ్ళటం మానేశాను. నా వల్ల కాదులే, నాకు కుదరదు, నువ్వే తీసుకురా అని చెప్పేసి ఇక మా వారి మీద పెట్టేశాను అనమాట కూరగాయల విషయం అనేది. నిజంగా చెప్తున్నాను, నాకైతే అసలు కూరగాయలు కొనడమే రాదు. అవి మంచివా చెడ్డవా అని అయితే చూస్తాను, కానీ వాటిని రేట్ ఎలా ఉంటుంది, బేరం ఎలా ఆడాలని చెప్పేసి అయితే నాకైతే తెలీదు. ఇక మా వారే మంచిగా ఆడి తీసుకొని వస్తారనమాట. కూరగాయలు కూడా నెంబర్ 1 తీసుకొని వస్తారు మా వారు. నాకంటే మంచి కూరగాయలు తీసుకొని వస్తారనమాట, లేతగా ఉన్నవి. అదే పొటాటోస్ అయినా సరే, సొరకాయ అయినా సరే, టమాటాలు అయినా సరే. టమాటాలు కూడా నాటు టమాటాలు చాలా మంచిగా ఏరుకొని తీసుకొస్తారనమాట. అక్కడ కొన్ని గుట్టలు అనేవి ఉంటాయి. అన్ని గుట్టల్లో మరి ఎలాగా వాటిని గుర్తుపడతారో ఏమో నాకైతే తెలియదు, కానీ మా వారైతే నాటు టమాటాలు మంచిగా తీసుకొస్తారనమాట. అన్ని గుట్టలు ఉన్నా సరే నాటు టమాటాలు ఏవని చెప్పేసి చూసుకొని తీసుకొని వస్తారు. అవి చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట ఇంట్లోకి. ఎక్కువ కాలం కూడా అవే నిల్వ ఉంటాయి మంచిగా. అవి డే బై డే పండుతూ ఉంటాయి అన్నమాట అవి నాటు టమాటకాయలు. అలాంటివి తీసుకొస్తారు. వంకాయలు కూడా చాలా లేతగా ఉన్నవే తీసుకొస్తారనమాట. చాలా కూరగాయలు కొనడంలో మంచి నైపుణ్యం ఉందన్నమాట. కూరగాయలే కాదు, కాయలు కూడా చాలా బాగా కొంటారు. నాకైతే అసలు కాయలు కొనటమే రాదు, రేట్ అడగటం కూడా రాదనమాట. మరి ఇక ఏ కూరగాయల విషయం కానీ కాయల విషయం కానీ మొత్తం మా వారే చూసుకుంటారు. ఇక ఇంట్లో పని అంటారా, ఇక సమస్తం నేనే చేసుకుంటాను. ఇక బయట పనులు అలాంటివి ఏమైనా ఉంటే బయట పనులకు మాత్రం మా వారే చూసుకుంటారనమాట. ఇక ఇదివరకు అయితే మా బాబుని స్కూల్ నుంచి కూడా నేనే తీసుకొచ్చుకునేదాన్ని. ఇక ఈ మధ్య స్కూటీ ఏదో కొంచెం ఖరాబ్ అయ్యి ఇక నేనైతే ఆగిపోయాను ప్రస్తుతానికి. మళ్ళీ స్కూటీ మొదలైతే నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. అప్పుడు ఏమన్నా కొంచెం బయట ప్రపంచం తెలుస్తూ ఉంటుంది, ఏది ఎంత రేటు ఉంది ఏంటి అని చెప్పేసి. ఇక ఇలా ఇంట్లో ఉన్న నాళ్ళు ఏమి తెలియదు అనమాట. ఇక ఇంట్లో పనికే పరిమితం అయిపోతాము. కాస్త టైం తీసుకొని ఇక మనంతట మనం బయటికి వెళ్ళి మనం తెలుసుకుంటేనే తెలుస్తుంది అనమాట. ఇక లేకపోతే తెలీదు. పక్కన వాళ్ళని అడగాలంటే నామోషి, అది చేయలేము. కాబట్టి మనంతట మనం బయటికి వెళ్ళి మనం తెలుసుకొని ఇంకా మన లోక జ్ఞానం మనం పెంచుకోవాలన్నమాట. ఇక అలా చేసుకోవాలి. ఈ బండి ఖరాబ్ అవటం వల్ల నేను ఇంట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. ఇక అది కూడా కొంచెం బాగైతే ఇక ఆ తర్వాత నేనే వెళ్దామని చెప్పి చూస్తున్నాను అనమాట. ఇక ఎంత వెళ్దామని ట్రై చేసినా సరే ఈవినింగ్ కల్లా నీరసం వచ్చేస్తుంది అనమాట. ఉదయం ఆ పనంతా చేసుకొని ఇక ఆ ఈవినింగ్ కల్లా ఇక అదే కాబట్టి రిలాక్స్ టైం, ఇక నీరసం వచ్చేస్తుంది, ఇక బయటకు వెళ్ళాలా అనిపిస్తుంది అనమాట.
ఇదివరకు అలాగే చేసేదాన్ని. బండి ఉన్నప్పుడేమో వెళ్ళటానికి బద్దకిచ్చేదాన్ని. ఇప్పుడు బండి లేకపోయినా సరే వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. అంతే, ఇక ఉన్నప్పుడు అవకాశాన్ని వాడుకోవడం తెలియదు అనమాట. నాకైతే తెలీదు, అందరి గురించి అయితే తెలియదు, కానీ నాకైతే తెలీదు. అవకాశం ఉంటే వాడుకోవటం తెలియదు నాకు. ఇక అది అయిపోయిన తర్వాత ఇక దానికోసం మళ్ళీ పార్కులు ఆడతాను. మళ్ళీ అది వస్తే మళ్ళీ ఇంతే, మళ్ళీ వెళ్ళటం బద్ధకం వచ్చిద్ది, మళ్ళీ నేను వెళ్ళలేను అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటాను. ఇక ఈ విషయం కాడే తిట్లు తింటూ ఉంటాను నేనైతే. ఇక ఇక్కడైతే జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాను. జొన్న రొట్టెలు అయితే పర్ఫెక్ట్గా నేర్చుకున్నానండి, ఏదో ఒక విధంగా నేర్చుకున్నాను. ఇది చాలా కష్టం అన్నారు కానీ నాకైతే అంత కష్టం అనిపించలేదు, చాలా ఈజీగానే అనిపించింది. తినడానికి కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇదైతే హెల్దీ రొటీను. ఇక నా evening routine అయితే అయిపోయింది. ఇంతేనండి నా వీడియో. ఓకే మరి బాయ్.